విజయవాడ యనమలకుదురు వంతెన పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది. శంకుస్థాపన చేసి పుష్కర కాలం దాటినా ఇంతవరకు పూర్తి కాలేదు. దానిని పట్టించుకునే నాథుడే లేడు. వంతెనకు స్లాబ్ నిర్మించారు కానీ రక్షణ గోడ, ఫుట్పాత్, అప్రోచ్ రోడ్డును గాలికొదిలేశారు.
శంకుస్థాపన జరిగి పదమూడేళ్లైనా విజయవాడ యనమలకుదురు వంతెనకు మోక్షం కలగలేదు. బందరు మెయిన్ కాలువపై డబుల్ లైన్ బ్రిడ్జి నిర్మాణానికి అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. వంతెన స్లాబు నిర్మాణం పూర్తి చేశారు. అయితే అప్రోచ్ రోడ్, ఫుట్పాత్, రక్షణ గోడ లాంటి ముప్పై శాతం పనులకు మాత్రం ఇప్పటికీ మోక్షం కలగలేదు. ఓ దాత మట్టితో అప్రోచ్ రోడ్డు వేశారు. అది కూడా కుంగిపోవడంతో రాకపోకలకు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు రక్షణ గోడ కోసం నిర్మించిన దిమ్మెలపై కూర్చుని మందు తాగుతూ కొంతమంది కాలువలో పడిపోతున్నారు. టీడీపీ హయాంలో కొన్ని పనులు చేశారని స్థానికులు చెబుతున్నారు. వైసీపీ అధికారంలోకొచ్చాక వంతెనను గాలికొదిలేసిందని మండిపడుతున్నారు. నిధులివ్వకపోవడం వల్లే గుత్తేదారులు పనులు ఆపేశారంటున్నారు.
గత ప్రభుత్వంలో మా మేము చేస్తాం, అది చేస్తాం అని చెప్పారు, కానీ చేయలేదు. టీడీపీ జనసేన కూటమి తరఫున వచ్చింది, చేస్తాం అంటున్నారు బోడే ప్రసాద్ గారు. మరి ఎప్పుడు చేస్తారనేది చూడాలి. పొద్దున్న సాయంత్రం పూట ఈ కొద్దిగా ఈ స్కూల్ పిల్లలకి వెళ్ళే వాళ్ళకి బస్సుకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఆ రూట్లో బస్సు వచ్చిందంటే ఆ వంతెన మొత్తం ఆగిపోద్ది. గంట ఆగిద్దా, రెండు గంటలు ఆగిద్దా చెప్పలేం. ఈ అప్రోచ్లు కూడా కొద్దిగా ప్రమాదకరంగా ఉన్నాయి. సాయంత్రం అయ్యేసరికి మందు బాబులు గ్లాసులు పట్టుకొని ఇక్కడే కూర్చుంటున్నారు.
వైఎస్ఆర్సీపీ సర్వనాశనం చేసేసింది. ఇది పడి కూడా జనాలు ఇది కూడా చెప్పి సంగం నరసింహరావు గారు కొద్దిగా ఇదేదో శివరాత్రి వచ్చినప్పుడు కొద్దిగా లైన్ చేశారు. అలా చేసి అంత ఇదిగా ఉన్నప్పుడు బొడ ఏ మాటకి ఆ మాట రోడ్ల పనులు కానీ మా డొంకలో చేయని తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఇదివరకు బోడే ప్రసాద్ గారు చేశారు. కానీ వీళ్ళు వచ్చారు కానీ ఏం ఐదు సంవత్సరాల పరిపాలన నిమ్మని నెత్తిన ఆడేవాడే చేశాడు అన్నట్టుగా ఉన్నారు. కానీ వీళ్ళు కనీసం ఉన్నదన్నా పూర్తి చేసి కొద్దిగా ఒక లైన్లో పెడితే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పేసి ఎలక్షన్ ముందు ఒక రకంగా పనిచేసి అది ఆ పులపాక రోడ్డు ఉందంటే కాతే ఎలక్షన్ ముందు మాకు ఓట్లు వేస్తారని చెప్పి చేశాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఏ ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ చేశాడు అనేది వైసీపీ నాయకుడు వీళ్ళకి ఓట్లు కావాలి, డబ్బు కావాలి, అంతే. వాళ్ళకి వీళ్ళు పనులు చేస్తారులేండి, టీడీపీ వాళ్ళు పని చేస్తారు.
పనులన్నీ అర్ధాంతరంగా నిలిపేయడంతో ఇనుప చువ్వలు బయటకు వస్తున్నాయని వాహనదారులు చెబుతున్నారు. దీనివల్ల వాహనాలకు పంక్చర్లు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏంటి జనాలు ఇబ్బంది పడిపోతున్నారు. పొద్దున్నే కాలేజీ పిల్లల టైంలో ఇక్కడ ఇది కొద్దిగా ఆయన గుడి ఆయన బట్టి కొద్దిగా నడుస్తున్నాం, లేదా అది కూడా లేదు. ఇదేమో రాడ్లు పొడుతు, ఇక్కడేమో టైర్లు ఏమో రాడ్లు పొడుతున్నాయి, పట్టించుకునే నాదుడు లేడు. ఇబ్బంది మాత్రం ఇబ్బంది పడుతున్నాం. ఈ మట్టి కూడా వేయకపోతే ఇంకా ఇబ్బంది పడేవాళ్ళం. ట్రాఫిక్ మొత్తం ఆగిపోద్ది అటువైపు, అలాగే లేదు ట్రాఫిక్ మొత్తం ఆగిపోద్ది. దేవుడి వల్ల శివరాత్రికి ఆయన మట్టి అయిపోయి బట్టి సరిపోయింది.
ఏమి లేదండి, కట్టారు అలా వదిలేశారు అంతే. కడితే బాగుంటుంది, ప్రజలు తిరుగుతారు సంతోషంగా. ఇక్కడ తాగిన వాళ్ళు తాగిన వాళ్ళు నైట్ పూట ఇక్కడే కూర్చొని తాగుతున్నారు. ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయింది ఆడ.
ఆడవాళ్ళ మీద రక్షణ కల్పించండి చాలు, అంతే ఏముంది. ఇక్కడ నైట్ పూట మందు తాగకుండా ఉంటే చాలు. ఇప్పుడు కొంతమంది తాగేసి ఉంటారు, ఆ మూలలో పడిపోతారు కాళ్ళలో. ఇంకా ఏంటి రక్షణ ఏముంది ఆడ? అది అటు చూసుకుంటే చాలు, అంతే ఏముంది. సేఫ్టీ వాళ్ళు ముందు సేఫ్టీ కట్టలేదండి, కట్టేశారు, అలా వదిలేశారు అంతే. ఇక మరీ దారుణంగా ట్రాఫిక్ ఇబ్బంది, సాయంత్రం పూట అయితే మరీ దారుణం. స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ పాపం వాళ్ళు పనికి వెళ్ళే వాళ్ళు కానీ బాగా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ వచ్చి ప్రభుత్వం చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అధికారంలోకొచ్చాక వ్యవస్థలన్నింటిలోనూ ప్రక్షాళన చేపడుతున్న కూటమి ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణాన్ని పూర్తి చేస్తుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.